తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా తెలంగాణలో పుట్టిన ప్రతి రాజకీయ పార్టీ ప్రస్థానంలో ఇన్నన్నున్నారు, అవునా?
అవును.
ఆల్మోస్ట్ ప్రతి ఎట్లా మీరు ఉద్యమం వైపు అసలు ఫస్ట్ ఎట్లా వచ్చారు?
అంటే నాకు ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టు నా ఆరోగ్యం బాగాలేక ఇదంతా అయిన తర్వాత నేను కూకట్పల్లిలో ఉన్నా. అంటే eighty nine ninety ninety one వరకు వరంగల్లో ఉన్న ప్రెస్సు, ఒక ప్రింటింగ్ ప్రెస్ నిర్వహిస్తూ అక్కడ కూడా పార్టీకి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అక్కడి నుంచి ఇంకా తప్పనిసరి పరిస్థితిలో హైదరాబాద్ వచ్చినాం. ఇక్కడికి వచ్చిన ఒక ఎస్టీడీ బూత్ పెట్టినాం. అట్లా ఉన్నప్పుడు కూకట్పల్లిలో కూకట్పల్లిలో చూడగానే మనకు కలిగేది ఆలోచన అసలు మన తెలంగాణలో ఉన్నావా ఆంధ్రాలో ఉన్నావా అనిపిస్తుంది. అట్లా అప్పుడు హౌసింగ్ బోర్డు హైదరాబాద్ చుట్టుపక్కల ఇప్పుడు ఇప్పుడున్న అప్పుడు అన్ని కాలనీలు లేవు కానీ కానీ బట్ ఆ ఆ వాతావరణం ఉండేది. అయితే అట్లా ఉన్న కాలంలో ninety one ninety two ninety three ప్రాంతంలో నైంటీ ఫోర్లో నేను మళ్ళా ఏపీఆర్ఎఫ్ అని All India People's Resistance Forum అని దాంట్లో ఉన్నా. అది నేషనాలిటీ మీద పనిచేస్తుంది. అట్లా కొద్ది రోజులు టూ ఇయర్స్ పనిచేసినప్పుడు క్రమంలో నాకు తెల రాయలసీమలో ఉన్నప్పుడే రాయలసీమ విద్యార్థి యువజన కార్యాచరణ సమితి అనేది ఒకటి ఉండే. అది పూర్తిగా రాయలసీమ హక్కుల కోసమే ఏర్పడ్డటువంటిది ఆ సంస్థ అది. అంటే ఒక ప్రాంతం యొక్క హక్కులు హరించబడుతున్నప్పుడు, ఆ ప్రాంతం అభివృద్ధికి నిర్లక్ష్యానికి గురవుతున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా వాళ్ళ హక్కుల కోసం ఉద్యమాలు చేస్తారనేది నాకు అక్కడ అర్థమైపోయింది. ఆ ఆలోచన ఏదైతే ఉందో రాయలసీమ కన్నీటి గాథ అని ఎంవి రమణారెడ్డి గారు ఒక పుస్తకం రాసిండ్రు. ఆ రాయలసీమ కన్నీటి గాథ యొక్క ప్రభావం కూడా నా మీద ఉంది. అంటే ఒక ప్రాంతంలో సకల సంపద ఉండి దరిద్రం ఉందంటే ఏదో కారణం ఉంటుంది అనే దాంతో నేను కూడా ఇక్కడ నైంటీ ఫైవ్ ఆ ప్రాంతంలో ఒకవైపు ఏపీఆర్ఎఫ్లో తిరుగుతూనే అరే తెలంగాణలో ఎక్కడ లేనంత సంపద ఉంది, గొప్ప సంపద ఉంది, అనేక నదులు ఉన్నాయి, అనేక రకాల భూ సంపద, అటవీ సంపద, ఖనిజ సంపద, మానవ సంపద, మేధో సంపద అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎక్కడ లేనప్పుడే అంటే ఆంధ్ర ప్రాంతంలో లేనప్పుడే ఇక్కడ యూనివర్సిటీ ఉన్నది. ఆ యూనివర్సిటీ కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యూనివర్సిటీ. మేధో సంపద తక్కువ లేదు, అటవీ సంపదకి తక్కువ లేదు, ఖనిజ సంపద తక్కువ లేదు. ఇంకోటి అన్నిటికంటే మించి ఇతర దేశాలకు అప్పులిచ్చిన గడ్డ ఇది
నిజాం
నిజాం కాలంలో. ఇది ఒక త్రిలింగ దేశం ఇది. మిగతా అన్ని సంస్థానాలు, మిగతా అన్నీ కూడా సంస్థానాలే, దేశం కాదు. ఈ ప్రాంతాన్ని త్రిలింగ దేశం అనేది, డక్కన్ పీఠము అనేది, డక్కన్ ప్లాటు అనేది. అంటే ఇంత పెద్ద గొప్ప చరిత్ర కలిగినటువంటి ప్రాంతము ఎందుకు ఇంత దారిద్ర్యంలో ఉంది. అందుకని అప్పుడు ఏమో మన వాడుక భాషలో ఊర్లలో చెప్తారు కదా, అంగట్లో అన్నీ ఉన్న అల్లున్నోట్ల శని ఉందిరా అని. అట్లా ఇవన్నీ చర్చిస్తూ ఆలోచిస్తున్న క్రమంలో చాలామందితో మాట్లాడుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం యాభై మూడు, యాభై ఆరు, అరవై తొమ్మిది అక్కడక్కడక్కడక్కడ వాళ్ళు వీళ్ళు చెప్పారు. నాకు కూడా ఏంటంటే నక్సల్బరీ ఉద్యమానికి వెన్నుదన్నుగా తెలంగాణలో తెలంగాణ ఉద్యమం ఆరంభమైంది. ఆ రోజున్న నక్సలైట్ పార్టీలో, ఈ రోజున్న నక్సలైట్ పార్టీలో గణపతి కావచ్చు, ఇంకా చనిపోయినటువంటి అనేక మంది కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలోంచి వచ్చిన వాళ్ళే అనేది మేము పార్టీలో ఉన్నప్పుడే మాకు కొంత అవగాహన ఉంది. చనిపోయిన ఆదిరెడ్డి కావచ్చు, కోటేశ్వరరావు కావచ్చు, ఇంకా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ తెలంగాణ అరవై తొమ్మిది ఉద్యమంలోంచే అప్పుడు హై స్కూల్ చదివేటోళ్ళు, ఇంటర్మీడియట్ చదివేటోళ్ళు ఇట్లా వచ్చిన వాళ్ళు అనేది మాకు కొంత అవగాహన ఉంది. అంటే తెలంగాణ ఉద్యమం మీద ఆ రోజుల్లోనే కొండపల్లి సీతారామయ్య ఒక ఆర్టికల్ రాసిండు. ఇట్లా ఇవన్నిటిని కూడా నాకు అవగాహన ఉంది కాబట్టి చదివిన, మళ్ళీ ఒక్కసారి మళ్ళీ చదివిన కాబట్టి తెలంగాణ ఉద్యమం యొక్క ఆవశ్యకత ఎంతో ఉంది అనే దాంతో నేను కూడా మళ్ళా ఓ ఇక అసలు ఒక దాదాపు సంవత్సర కాలం నేను అడుగుపెట్టని, నేను పోని లైబ్రరీ లేదు హైదరాబాద్లో. అది ఉస్మానియా లైబ్రరీ లేకపోతే బీబీసీ, ఇప్పుడు ఇక్కడ బీబీ ఉండే బ్రిటిష్ లైబ్రరీ అని ఉండే, బ్రిటిష్ ఇప్పుడు లేదు, ఇప్పుడు తీసేసిండ్రు. బ్రిటిష్ లైబ్రరీ కావచ్చు, లేకపోతే అక్కడ సిఫెల్ లైబ్రరీ కావచ్చు, ఇప్పుడు మన బేగంపేటలో లైబ్రరీ ఉంటుంది, స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళ అనుబంధంగా ఉండేది, అక్కడ కావచ్చు. ఇట్లా అసలు కొన్ని రోజుల తరబడి, గంటల తరబడి ఈ లైబ్రరీలో తిరుగుతూ చదువుతూ, స్టాటికల్ స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ ఉంది కదా లక్డీకాపూల్లో, అక్కడ పోయి పుస్తకాలన్నీ తీసుకొని, తర్వాత ఉప్పల్లో సర్వే డిపార్ట్మెంట్ పోయి అక్కడ అనేక రకాల జియోగ్రఫీ వాటిని తీసుకొని ఇట్లా అనేకం తీసుకుంటూ, ఇంకోవైపు అరవై తొమ్మిది ఉద్యమం పాల్గొన్న వాళ్ళు, ఇప్పటికి సజీవంగా ఉన్న వాళ్ళు, వాళ్ళ అనుభవాలు తెలుసుకుని ఇట్లా ఉన్న క్రమంలో ఇంకా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి, రాష్ట్ర సాధన నినాదాన్ని ముందుకు తీసుకుపోవాలి, ఆట మాట పాట నిషేధింపబడిన తెలంగాణ గడ్డ మీద తెలంగాణ వాదం ద్వారా, నినాదం ద్వారా రాష్ట్ర సాధన లక్ష్యంతో ఈ ఆంధ్ర పెట్టుబడిదారులు లేకపోతే తెలంగాణేతర పెట్టుబడిదారుల ఆధిపత్యం నుంచి తెలంగాణని విముక్తి చేయాలి అనే ఆలోచనకు వచ్చి అప్పుడు చాలా రకాల పుస్తకాలు దగాబడ్డ తెలంగాణ పేరుతోటి సిరీస్ ఆఫ్ బుక్స్ రాసినాం.
జియోగ్రఫీ
దాని మీద అసెంబ్లీలో కూడా తీవ్రమైన చర్చ జరిగింది. ఒకప్పుడు దగాబడ్డ తెలంగాణ పుస్తకాన్ని ముందర పెట్టుకొని అది ఒక బైబుల్ లెక్క, ఖురాన్ లెక్క, భగవద్గీత లెక్క ప్రతి చోట అది అట్లా ప్రాచుర్యం పొందింది. అనేక మంది గణాంక వివరాలతో కూడినటువంటి స్టాటిస్టికల్ డేటా ఇచ్చినాం. తెలంగాణలో ఏముంది, ఉన్నదాన్ని ఎట్లా వినియోగిస్తలేరు, ఇక్కడ మనకెందుకు వస్తలేదు, మనకు ఇప్పుడు మీకైతే తెలుసు బాగా, శ్రీశైలం ఇక్కడనే ఉంది, నాగార్జున సాగర్ ఇక్కడనే ఉంది, రామ రామగుండం ఇక్కడనే ఉంది, కొత్తగూడెం పాల్వంచ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి.
మనకెందుకు రావట్లేదు?
హైడల్ కావచ్చు, థర్మల్ కావచ్చు, అన్ని రకాల ఉత్పత్తి కేంద్రాలు ఇక్కడే. కానీ తెలంగాణలో విద్యుత్తు ఉండదు, వినియోగం ఉండదు.
కరెంట్
చీకటి రోజులు ఉంటాయి, అమావాస్య రోజులు ఉంటాయి. మనకు పౌర్ణమి ఏందో అసలు మనకు తెలియనే తెలియదు. మామూలు పౌర్ణమి చూసినాం కానీ కరెంటు ద్వారా పౌర్ణమి ఎప్పుడు చూడలే, చీకటి రోజులే. అట్లా అందుకనే పక్క నుంచి బారే నదులు పైనుంచి పోయే తీగలు, ఇవి చూసు ముర్సుడేనా నా తెలంగాణ, కోటి రత్నాల వీణ కోటి గాయాల వీణ అని కాళోజీ గారు చెప్తే, అప్పుడు మేమేమో పక్క నుంచి పారే నదులు పైనుంచి పోయే తీగలు, ఇవి చూసి మురుసుడేనా, హైటెన్షన్ లైన్లు చూసుకుంటూ మురుసుడేనా మన పని, గోదావరి కృష్ణా నదుల గొప్పతనాన్ని చెప్పుకుంటూ మురుసుడేనా మనం, పుష్కరాలప్పుడు పుష్కలంగా కథలు కవితలు రచనలు చేసుకుంటూ పాడుకుంటూ ఉండడమేనా మన పని, గలగల బారే గోదావరి ఎక్కడ బాయ, కృష్ణమ్మ పరవళ్ళు ఎక్కడ బాయ, ఇట్లా వీటన్నిటిని గురించి మనం ఆలోచిస్తూ చర్చిస్తూ మాట్లాడుతూ తెలంగాణ ఎవరి కోసం ఎందుకోసం
అదే దాన్ని అక్షర రూపంలో చైతన్యవంతం చేయడానికి ప్రయత్నం చేశారు.
తీసుకురావడం.
రాజకీయ ప్రస్థానం, రాజకీయ పార్టీలు
అయితే అట్లా అట్లా అయిన తర్వాత అంతిమంగా భారతదేశంలో రాష్ట్రాల ఏర్పాటు అనేది ఖచ్చితంగా రాజకీయ పార్టీల ద్వారానే జరుగుతుంది. ఆర్టికల్ త్రీ ఏ ప్రకారమే నూతన రాష్ట్రాల ఏర్పాటు జరగాలి.
జరగాలి.
కాబట్టి నువ్వు సాయుధ పోరాటం చెయ్యి, వేల మంది ప్రాణత్యాగాలు చెయ్యి, లేకపోతే ఇంకేదన్నా చెయ్యి, కానీ అంతిమంగా చట్టసభలు, అది కూడా లోక్సభ రాజ్యసభలో బిల్లు పాస్ అయితే తప్ప నూతన రాష్ట్రాల ఆవిర్భావం అనేది జరగదు. దీని మీద క్లారిటీ వచ్చింది. వచ్చిన తర్వాత ఇక రాజకీయ పార్టీలు ఏర్ప అయితే రాజకీయ పార్టీల తోటన చేయాలి, లేకపోతే మనమే ఒక రాజకీయ పార్టీని రాజకీయ శక్తి ఏదిగానే చేయాలి. ఇట్లా అనుకుంటున్న ఆలోచన చేస్తున్న దశలో తొంభై తొమ్మిదిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు.